బాలింతలు ఉంటే కొంచెం ప్రికాషన్స్ తీసుకోండి. మా పాప
అమ్మో, బిడ్డ మీద ఎంత ప్రాణం పెట్టుకైనావు కదా నువ్వు.
మా పాపనే బాయా. ఏం తింటే మాకేమొస్తుంది?
मेरे बेटी को उठा दे, मेरे माँ उठा दे, मेरे बेटी उठा दे, उठा दे, उठा दे।
పూల పెట్టి పెంచా కదనే మనల్ని, ఇట్లా అన్యాయం చేసిపోతావు నాయనకి. మన ఇద్దరిని ఎంత మురిసిపోతుండే కదనే, మన ఇద్దరిని చూసుకొని నాయన మురిసిపోతుండే కదనే.
ఏమైంది పోదాం రామా, ఏమైంది రామా, డ్యూటీకి పోదాం రామా, డ్యూటీకి. ఏమైందమ్మా? లేదు పోనా, లేదు పోనా, లేదు పోనా, లేదు పోనా, పోనా.
పోయింటే రాత్రి 12:30కి ఇడిచినారు మమ్మల్ని. అమ్మో.
మీరు కూర్చోవద్దు, మీరు కూర్చోవద్దు, మీరు పోండి అని అన్న చెప్పాలి కదా వాళ్ళు.
మరి ట్రాన్స్ఫర్లు దూరం వస్తాయని ఆడే కూర్చున్న తండ్రి బాలింత ట్రాన్స్ఫర్ దూరం.
తస్లీం, తస్లీం, నువ్వు వస్తుంది ఇక్కడ పార్లర్కి. తస్లీం.
సార్, కౌన్సెలింగ్ ఇచ్చిన వాళ్ళకు, ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళకు, సన్నపిల్ల తల్లకు, నిండు మనుషులకు కొంచెం ఒక నెల లేటు ఇవ్వాలి సార్. నువ్వు కౌన్సెలింగ్ ఇస్తాయినవు. పిల్ల అసమార్థంగా సిజరీన్ ఆపరేషన్ చేపించుకొని 3 గంటలు దాంట్లో కూర్చొని మళ్ళీ వస్తప్పుడు 3 గంటలు జర్నీ చేసి పిల్లకు ఉద్యోగం లేకుండా యాదో చేసుకొని తింటారు. నువ్వు కౌన్సెలింగ్ పెడతాను కరెక్ట్ పెట్టు. ఆరోగ్యం బాగాలేనికి ఒక నెల వెనకబెట్టు, నిండు మనుషులకు ఒక నెల వెనకబెట్టు. కానిపోయిన పిల్లని 10 రోజుల పిల్లని కౌన్సెలింగ్ పిలుస్తుంది. ఇప్పుడు మా పరిస్థితి ఏమి? మా పిల్ల వాయా, సన్న పిల్లకి ఎవరు ఆధారము?
కాదమ్మా, ఫోన్ చేసి పర్మిషన్ అడిగిందంట కదమ్మా.
ఎవరు?
ఈమె ఇప్పుడు చనిపోయిన దివ్య ఉంది కదా.
అడిగింది అంటే మళ్ళీ అందరూ ఎవరు లే, ఇప్పుడే పోవాలా, అందరూ రమ్మన్నారు. మా సార్ ఇప్పుడే ఇస్తాడని రాత్రి 12 గంటలకు ఇంటికి వస్తే సన్న పిల్ల తల్లి ఏం తింటది? కారులో కూర్చొని కూర్చొని పాలు ఎగతట్టి పిల్ల పాలు తాగకుండా సిజరేన్ కుట్లు పెట్టుకొని కడిపిన ఇదేమన్నా బాగుందా సార్? మీకు నచ్చున? మీకు పిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్తగా సంసారం చేయండి సార్. మీకు పిల్లలు ఉంటారా? ఈ ఉద్యోగం ఎన్నాళ్ళు శాశ్వతము? పిల్ల వాయి ఇప్పుడు పిల్ల వస్తుంది చెప్పు. ఇచ్చే తోడు ఉద్యోగం ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చిన దాని పానం పైన ఉద్యోగం కోసం నీ దగ్గరకు వచ్చి ఏమమ్మా ఆరోగ్యం వల్ల ఒక నెల వెనక రండి, ఒక 10 రోజులు వెనక రండి. అందరినీ గొర్రెల గుంపు తోలినట్టు తోలినావు కదా సార్, బర్రెగొడ్ల మందలు తోలినట్టు తోలినావు. 10 ఊర్లకు ఒకసారి కౌన్సిలింగ్ నువ్వు, 10 ఊర్లకు ఒకసారి కౌన్సిలింగ్ నువ్వు. ఒక్కటి సార్ పై అన్నలు పిలిచి పానం పోగొట్టింది ఆ పిల్లది. మా పిల్ల పానం పోతే పానం వస్తుందే? ఇట్లా ఎప్పుడు చేయదు సార్, నీకు నమస్కారం చేసి చెప్తా. మిగతా పిల్లల కన్నా మంచిగా చేయి సార్, నువ్వు ఇట్లా అందరిని పిలిచి పానం వచ్చేట చేయొద్దు. పిల్ల వాయా తన పిల్లని ఎవరు చూసుకుంటారు చెప్పు? తన పిల్ల తల్లి లేకుంటే ఎవరు చూసుకోవాలా? దిక్కెవరు? మొగుడు పిల్ల పోతే పిల్ల మొగుడు ఎట్ట బతకాలా? అర్థం చేసుకోండి చాలు గవర్నమెంట్ వాళ్ళు మీరు. నా బాధ తట్టుకోలేక నేను మాట్లాడుతున్నాను. ఇట్లా చేసేది మంచిది కాదు సార్. నీకు మంచి ఒక్కరొక్కరికి ఒక వారం 10 రోజులు టైం ఇచ్చి కౌన్సిలింగ్ అందరిని ఒకటి సార్ కొంచెం ఒక సమస్య తప్పున మా పిల్లని.